హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను డ్రెస్ కట్ చేశాను. ప్యాంటు ప్లాజా ప్యాంట్ కట్ చేశాను సింపుల్ మెథడ్లో. అది కుడుతున్నానండి. ఈజీగా ఉంది, చూసి నేర్చుకోవడానికి బాగుంటుంది. అయితే ప్లాజా ప్యాంట్లు కుడుతున్నాం కానీ కిస్తా దగ్గర పైకి లాగి పెట్టినట్టుగా వస్తున్నాయి. అలా కాకుండా నేను కొంచెం 8x6 కిస్తా ముక్క తీసి జాయింట్ చేశాను. ఇప్పుడు అతికేది నేను జాయింట్ అది. ఇలా వేసుకుంటే ప్యాంట్లు లూజుకు సరిపోతాయి, చిరగటాలు ఉండవు, పైకి లాగి పెట్టడం కూడా ఉండదు. ఇదిగో చూడండి, కిస్తా జాయింట్ చేసేసాను. కొంచెం స్పీడ్గా ఉంది వీడియో. కింద కాళ్ళు కుడుతున్నాను. కింద కాళ్ళు కుట్లు సేమ్ నార్మల్గా కుట్టేసుకోవచ్చు, మనకి ఎలా కావాలితే అలాగా. అవి కూడా కొంచెం మోడల్ మోడల్గా కుట్టుకుంటున్నాను. ఇదైతే ఈజీగా సింపుల్ మెథడ్లో కుట్టాలని కుడుతున్నాను. కింద ముక్క వేసి 4 కుట్లు వేస్తాను. ఈ వేసవికాలం ఎక్కువ ఈ కాటన్ మెటీరియల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి డ్రెస్సులు వాడే వాళ్ళకి. వాళ్ళకి నచ్చినట్టు కుట్టిస్తే వాళ్ళు హ్యాపీ. వచ్చిన మోడల్ ప్రతి మోడల్ కూడా కుట్టివ్వాలండి. రాదంటే కుదరదు, నేర్చుకునైనా కుట్టివ్వాల్సిందే. కస్టమర్స్ హ్యాపీగా ఉంచటమే మన ధర్మం. ఎంత సైలెంట్గా వీడియో చేద్దామన్నా మా వీధిలో వాళ్ళ వాయిస్లు, కుక్కలు, పిల్లులు అరుపులు అన్నీ వస్తూనే ఉంటున్నాయి. అయిపోయింది, 2 కాళ్ళు కుట్టేశాను. ఇప్పుడు జాయింట్ చేసుకుంటున్నాను. లెంత్ అయితే కింద లూజు 10 అంగుళాలు లూజు ఉంచేలా పెట్టానండి.
జాయిన్ చేసుకునేటప్పుడు కిస్తా వరకునే కుట్టుకోవాలండి. అక్కడి నుంచి మళ్ళీ కాలు రెండో కాలు మొదలు పెట్టాలి కింద నుంచి. అయితే నేను కొంచెం అర్జెంటు తొందరగా ఇవ్వాలన్న ఆతృతతో మొదలు పెట్టాను, కానీ వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ కింద నుంచి వేస్తున్నాను. అలా వేస్తేనే హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయండి. అయితే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ వచ్చేస్తుంది. రెండో కుట్టేసేసుకుంటామే. ప్యాంట్ అయితే ప్యాంట్ చాలా ఈజీగా అయిపోతుంది. కుర్చీలు పెట్టే ప్యాంట్ అయినా ఈజీగానే ఉంటుంది, కొంచెం అవి జాయింట్లు ఉంటాయి. ఈ ప్యాంట్కి అయితే నేను ఎలాస్టిక్ వేద్దామనేసి ప్రిపేర్ అయ్యాను. ఎక్కువగా ఈ మధ్యకాలంలో అంతా కూడా ఎలాస్టిక్ వేసుకుంటున్నారండి, బందులు తక్కువ. ఎంత ఎలాస్టిక్ తెచ్చుకున్నా ఉండటం లేదు, అయిపోతుంది, ఎప్పటికప్పుడే తెచ్చుకోవాల్సి వస్తుంది మళ్ళీ. ఎలాస్టిక్ నడానికి నడుము సైజుకి ఒక 6 అంగుళాలు 7 అంగుళాలు తగ్గించి కట్ చేసుకోవాలి. ఈ ప్యాంట్ సైజు వచ్చి 38 సైజు. 38 సైజుకి నేను 32 31 తీసుకున్నానండి. జాయింట్ చేసేసుకుని దాని మధ్యలో పెట్టేసుకుని సర్దుకుంటూ ఎలాస్టిక్ సైజ్ కుట్టు వారంటే వేసుకుంటూ కుట్టుకోవాలి. మరీ ఎక్కువైనా నుడత పడిపోతుంది. ఎలాస్టిక్ సైజే వచ్చేలా చూసుకుంటే బాగుంటుంది. జాగ్రత్తగా వారే వచ్చేలా వేసుకోవాలండి కుట్టు. సరి చేసుకుంటూ ముందు కుట్టుకుంటూ వెనకాల సరి చేసుకుంటూ ఎలాస్టిక్ని సరిపెట్టుకుంటూ కుట్టాలి.
ఎలాస్టిక్ వేసుకుని కంప్లీట్ చేసుకుంటే ప్యాంటు పూర్తి అయిపోయినట్టే. మీకు స్టిచ్చింగ్ వీడియో ఫుల్గా పెడదాం అనుకున్నాను, పై టాప్ కూడా కటింగుని వీడియో తీసాను కానీ అవి మిస్ అయిపోయినాయి. ఇది ఒక వీడియో ఉంటే ఇదే పెడుతున్నాను. కటింగు షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ప్యాంట్ అయితే తయారైపోయింది. నడుము చూసుకుంటున్నాను. ఎలాస్టిక్ వేసిన తర్వాత శుభ్రం ఒకసారి నాలుగు వైపులా లాగినట్టుగా లాగితే కరెక్ట్ సైజుగా ఉంటుంది. లేకపోతే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ కింద వస్తాయి. ప్యాంట్ అయితే తయారైపోయింది. నేను హ్యాంగర్ పెట్టి చూపిద్దాం అనుకున్నాను కానీ కస్టమర్స్ వచ్చేసారు పట్టుకెళ్ళడానికి. జస్ట్ అలా.